ఈ జీవిత ఈత ఈద లేకున్నాను, నా చెయ్యి పట్టుకో నా యేసునాథ. గాలి తుఫానుల చేగలిగే తరంగముల, గాలి తుఫానుల చేగలిగే తరంగముల గొట్టాబడుచున్నాను గాదా నా దేవ, గొట్టాబడుచున్నాను గాదా నా దేవ. ఈ జీవిత ఈత ఈద లేకున్నాను, నా చెయ్యి పట్టుకో నా యేసునాథ. సారాహి నా మాగు సంసారాబ్దిలోన సాగాలేకున్నాను సాయం బూరావ. సారా కరుణారాస దారల్న కొసగుము, సారా కరుణారాస దారల్న కొసగుము. సాగిపోవును ముందుకు శక్తి నాకిమ్ము, సాగిపోవును ముందుకు శక్తి నాకిమ్ము. ఈ జీవిత ఈత ఈద లేకున్నాను, నా చెయ్యి పట్టుకో నా యేసునాథ. సంఘ సంబంధముగా శాంతి లేకపోయే, సమానతత్వంబు సమసిపోయే. సోదరులే నాకు శత్రువులయ్యిరి, సోదరులే నాకు శత్రువులయ్యిరి. సమాధానమునొసగా సరగునారావ, సమాధానమునొసగా సరగునారావ. ఈ జీవిత ఈత ఈద లేకున్నాను, నా చెయ్యి పట్టుకో నా యేసునాథ. బయట పోరాటములు భయపెట్టుచుండేను, బంధువులందరూ బహుదూరులైరి. భార్యా పుత్రాదులచే బాధలెన్నో గలిగే, భార్యా పుత్రాదులచే బాధలెన్నో గలిగే. బాధాలన్నీయు బాప బహు త్వరగా రావ, బాధాలన్నీయు బాప బహు త్వరగా రావ. ఈ జీవిత ఈత ఈద లేకున్నాను, నా చెయ్యి పట్టుకో నా యేసునాథ. రాజ్యంపై రాజ్యంబు రంకెలు వేయుచుండి, రాష్ట్రంపై రాష్ట్రంబు రగులుచుండే.